నాకు తెలిసి బాగా తాడేపల్లి నియోజకవర్గానికి ఒక మెడికల్ కాలేజ్ తీసుకొస్తానని ఆమె హామీ ఇచ్చాడు. ఒక విమానాశ్రయం తీసుకొస్తానని హామీ ఇచ్చాడు. ఆ పనిలో ఉంటారు. ఇవాళ చూశాను నేను, విమానాశ్రయానికి సంబంధించి ఒక జీవో కూడా వచ్చింది, ఏదో అక్కడ ఉన్న ఎకరాలు ఎక్వైర్ చేయడానికి వచ్చిందని. మంచిదే, చాలా సంతోషపడతాను. మేము ఎక్కడైనా వెళ్ళాలంటే విజయవాడ, రాజమండ్రి ఎక్కడికి వెళ్ళి ఫ్లైట్లు ఎక్కుతాం, తాడేపల్లిగూడెంలో ఎక్కుతాం. కానీ కొంచెం టైం బౌండ్గా ఎప్పటికే పూర్తి చేస్తారన్నది. ఆయన ఏమైనా ఈ పదవీ కాలం ఇంకో 4 సంవత్సరాలు ఉంది, ఈ 4 సంవత్సరాలు పూర్తి చేస్తారా? ఈ 4 సంవత్సరాల్లో మెడికల్ కాలేజ్ తీసుకొస్తారా? అది కూడా కొద్దిగా అనౌన్స్ చేస్తే బాగుంటుంది. పక్కన గవర్నమెంట్కి సంబంధించి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏదో రిజర్వ్డ్ ఫారెస్ట్ అయినా ఇంకోటైనా ఆ రిజర్వ్డ్ ఫారెస్ట్ కనుక మనం వాడుకుంటే 1:2 ఎక్కడైనా ఇంకో వేరే ల్యాండ్స్ అలాట్ చేసి అక్కడ ఫారెస్ట్ డెవలప్మెంట్కి ఇస్తే డీనోటిఫై చేసే అవకాశం ఉంది. ఆ డీనోటిఫై చేస్తే ఎవరితోటి సమస్య రాదు, ల్యాండ్ ఎక్విషన్ ఈజీ అవుతుంది. మనం అనుకున్న విమానాశ్రయం టైం బౌండ్లో ఒక సంవత్సరం ఇంచుమించు అవుద్ది. నువ్వు ల్యాండ్ ఎక్విషన్కి నువ్వు నోటీస్ ఇస్తే అక్కడ ఉన్న ల్యాండ్ పట్టాదారులు ఎవడు కోర్టుకు వెళ్తాడో, ఎవడు ఆపుతాడో, ఎవడు ముందుకు వెళ్తాడో, ఇవన్నీ డ్రమటిక్గా కనపడుతున్నా, ఇవన్నీ జరిగే పరిస్థితులు కనపడుతున్నాయా? పక్కనున్న గవర్నమెంట్ ల్యాండ్ ఉంది కదండి, మీది మా పొలాల మీద పడతారండి మీరు. అది స్వాధీనం చేసుకుని గవర్నమెంట్ తోటి మీరు పైన కింద మీరేగా, మీరు మాట్లాడుకుని మీరు చేసుకోవచ్చు కదా అని రైతులు అడగరు. అక్కడ ఏదో కష్టపడి 3 పంటలు పండించుకుంటున్నాం, మా పొలాలు కావాల్సి వచ్చినాయి మీకు, పక్కన ఉన్నాయి కదా అడవుల్లో, మీరు అవి తీసుకుని మీరు ఇంకో చోట ఎక్కడన్నా ల్యాండ్ ఇచ్చి అక్కడ విమానాశ్రయం పెట్టచ్చు కదా అని అడగరా రైతులు?